Praise the Lord. దేవుని యొక్క నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు పామ్ సండే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ఈరోజు దేవుడు పునరుద్ధానపు ఆదివారపు ఆరాధన కొరకే మన కొరకు ఏర్పాటు చేసినటువంటి దేవుని యొక్క వాగ్దానము లేవీయకాండము 26వ అధ్యాయము 11వ వచనంలో, నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ఒక అమూల్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం. నా మందిరమును మీ మధ్య ఉంచుతానంట అన్నాడంటే ఆయన మందిరం అనేది ఆయన ఉండే స్థలం అని అర్థం. దాన్నే మనము సియోను అన్నాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. అదే మందిరం అనేకులకు, అన్యజనులకు ప్రార్థనా మందిరంగా కనబడును. ఎక్కడ దేవుని యొక్క మందిరం ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. సో ఆయన తన మందిరాన్ని మన మధ్యలో ఉంచుతాను అన్నాడు అంటే ఆయన మన మధ్యలో ఉంటాడని అర్థం. దేవుడు నివసించే స్థలం దేవుని మందిరం, దేవుడు మాట్లాడే స్థలం దేవుని మందిరం, దేవుని స్వరం వినబడే స్థలం దేవుని మందిరం. అదే మందిరం కొరకు నెహెమ్యా చాలా ప్రయాసపడి, ప్రభువా మాకు ఒక మందిరం కావాలి అని చెప్పి చాలా భారంతో పడిపోయినట్టు గోడలన్నీ కూడా కట్టుకోగలిగాడు. అనేకులకు అది ప్రార్థనా మందిరంగా కనిపించింది. అదే మందిరాన్ని కట్టాలనేటువంటి ఆశ యాకోబుకు వచ్చినప్పుడు ఒక రాయిని తీసి తలగడగా చేసుకుంటూ ఆ రాయిని నిలిపి ఇది పరలోకపు గవినని పేరు పెట్టి ఇది బేతేలే కానీ వేరొకటి కాదు అన్నాడు. బేతేలు అంటే దేవుని మందిరం అని అర్థం. ఈరోజు ఆ బేతేలుకు, ఈరోజు ఆ పరిశుద్ధమైన స్థలానికి, ఈరోజు ఆ సియోనుకు నీవు, నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబం రాగలిగితే ఎంత ధన్యత, ఎంత ధన్యత. దయచేసి దేవుని మందిరంలో గడపండి దినమంతా. ఈ దినమంతా దేవుని మందిరంలో ఉంటే ఈ వారమంతా ప్రభు ప్రసన్నత, ప్రభు దీవెన సో మీకు మీ కుటుంబాలకు నా దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. Don't neglect to come to the God's presence. దేవుని యొక్క ఆలయానికి రావడానికి నెగ్లెక్ట్ చేయొద్దు. Come with joy, come with peace. సంతోషముతో, శాంతితో, సమాధానంతో రా. And go with blessings. దేవుని ఆశీర్వాదంతో వెళ్తావు. కాబట్టి సిద్ధపడి దేవుని యొక్క మందిరానికి రండి. ఒకవేళ ఊర్లో లేకపోతే ఎక్కడ ఏ స్థలంలో ఉన్న అక్కడ దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని వినాలని మనవి చేస్తున్నాను. రక్షణ పొంది క్రైస్తవుడు అయితే, ప్రభు బిడ్డగా నువ్వు తీర్చబడితే, don't stay at your home. నీ యొక్క ఇంటి దగ్గర మాత్రం ఉండొద్దు. దయచేసి దేవుని యొక్క మందిరానికి నీవు నీ కుటుంబం వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ఈ దినమంతా దేవుని యొక్క ప్రసన్నత దేవుని మందిరపు నిధిలో నుండి నిన్ను, నీ భార్య, నీ కుటుంబాన్ని నా దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.